నమస్తే. ఇవాళ పత్రికల్లో వన్ ఆఫ్ the editorial ఇది. బ్రిటన్లో మార్పు తీవ్రంగా దూసుకువచ్చింది. పద్నాలుగేండ్లుగా అధికారంలో ఉంటూ ప్రజల వ్యతిరేకతను అపారంగా ప్రోగేసుకున్నటువంటి కన్జర్వేటివ్ పార్టీ గడిచిన గురువారం జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయింది. రెండు తరాల క్రింద మాత్రమే తరలి వెళ్ళినటువంటి మన భారతీయ మూలాలున్న రిషి సునాక్ ప్రధాని పదవి నుంచి తప్పుకున్నారు. ఘన విజయం సాధించిన లేబర్ పార్టీ నాయకుడు కీర్ స్టార్మర్ నూతన ప్రధానిగా నియమితులయ్యారు. ప్రభుత్వం పతనం ఊహించింది అయినా ఈ ప్రభంజనం మాత్రం ప్రపంచాన్ని ఆశ్చర్యంలో ముంచెత్తింది. భారతదేశానికి, ప్రపంచానికి ఈ పరిణామం అనేక ప్రభావాలను కలిగించబోతోంది. భారత్ ఎన్నికల్లో చార్సో పార్లాగానే బ్రిటన్ ఎన్నికల్లో లేబర్ పార్టీ సూపర్ మెజారిటీ నినాదం ఇచ్చింది. నిజానికి అక్కడ ఎంత పెద్ద నిర్ణయాలకైనా సాధారణ మెజారిటీ చాలు. కన్జర్వేటివ్ పార్టీ కూడా లేబర్ సూపర్ మెజారిటీకి వ్యతిరేకంగా ప్రచారం చేసింది. భారత్లో నినాదం సఫలం కాలేదు. కానీ బ్రిటన్లో స్టార్మర్ మూడింట రెండు వంతుల సంఖ్యను దగ్గరగా ఘన విజయం సాధించారు. ఆరు వందల యాభై మంది సభ్యులుండే బ్రిటన్ దిగువ సభలో లేబర్ పార్టీ నాలుగు వందల పన్నెండు స్థానాలు సంపాదించింది. ఇది గత సభ కంటే రెండు వందల పద్నాలుగు అధికం. కన్జర్వేటివ్ పార్టీ కేవలం నూట ఇరవై ఒకటి స్థానాల్లోనే గెలుపొందింది. గత ఎన్నికల్లో సాధించిన విజయాల కంటే ఇది రెండు వందల యాభై ఒకటి తక్కువ. అంకెలలో కనిపిస్తున్న విజయాలను బట్టి బ్రిటన్ పరిణామాన్ని అర్థం చేసుకోలేం. ఇది లేబర్ పార్టీ విజయం కాదు అని, టోరీల పరాజయమని ముందు తెలుసుకోవాలి. కన్జర్వేటివ్ పార్టీ గత ఎన్నికల్లో సాధించిన ఓట్ల కంటే ఇరవై శాతం నష్టపోయి ప్రస్తుతం కేవలం ఇరవై నాలుగు శాతం ఓట్లతో మిగిలింది. కానీ లేబర్ పార్టీ అన్ని సీట్లు అదనంగా గెలుచుకున్నప్పటికీ గత ఎన్నికల కంటే కేవలం అదనంగా పొందింది రెండు శాతం కంటే తక్కువ ఓట్లే. యూరోపియన్ యూనియన్ నుంచి ఎటువంటి ఒప్పందము లేకుండా వైదొలగాలని వాదించి వెలుగులోకి వచ్చిన తీవ్ర మితవాద పార్టీ రిఫార్మ్ యూకే ఈ ఎన్నికల్లో కేవలం నాలుగు సీట్లు మాత్రమే సాధించింది. అయినప్పటికీ అది చిన్న విజయమేమీ కాదు, పెద్ద ప్రమాదం దాగి ఉన్న విజయం కూడా. గత ఎన్నికల్లో కేవలం ఒకటి పాయింట్ ఏడు శాతం ఓట్లు సంపాదించుకున్న ఈ పార్టీ ఈసారి పద్నాలుగు శాతం ఓట్లు పొందింది. కన్జర్వేటివ్ పార్టీలోని అతి మితవాదులు ఈ పార్టీ వైపు ఆకర్షితులైనట్లుగా తెలుస్తోంది. ఫాసిస్టు పోకడలు ఉన్నటువంటి రిఫార్మ్ యూకే నేత నైజిల్ ఫరాజ్ మొదటిసారి పార్లమెంట్లోకి అడుగు పెట్టబోతూ ఉన్నాడు. కన్జర్వేటివ్ పార్టీలో ఉదారవాదం వైపు మొగ్గు చూపేవారు, I mean to say so called ఉదారవాదం, ఈసారి లిబరల్ డెమోక్రటిక్ పార్టీ వైపు మొగ్గినట్లుగా కనిపిస్తోంది. గత ఎన్నికల్లో కేవలం ఎనిమిది సీట్లున్న ఈ పార్టీ ఇప్పుడు డెబ్బై ఒకటి స్థానాల్లో గెలిచింది. పాలస్తీనాకు అనుకూలంగా నిలబడిన ఐదుగురు స్వతంత్ర సభ్యులు కూడా ఈ ఎన్నికల్లో గెలిచారు. కన్జర్వేటివ్ ఓట్లు చెల్లాచెదరైనట్లుగా, లేబర్ పార్టీకి కొత్తగా ఓట్లు పెద్దగా రానట్లు కనిపిస్తున్నటువంటి ఈ ఎన్నికల్లో ఫలితాలు ఇట్లా ఎందుకు వచ్చాయన్న సందేహం కలుగుతోంది. లేబర్ పార్టీ తాను గెలవడానికి అవసరమైన ఓటింగ్ మీదనే ఆయా నియోజకవర్గాల్లో గురిపెట్టిందని, అందువల్ల తన ప్రయత్నాన్ని ఎక్కువ స్థానాల్లో సమానంగా విస్తరించగలిగిందని విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. ఎక్కువ ఓటింగ్ శాతం ఉండి తక్కువ స్థానాలు పొందినటువంటి పార్టీల ఓట్లు కొన్ని నియోజకవర్గాల్లో కేంద్రీకృతమైనట్లుగా అర్థం చేసుకోవాలి. నాలుగు స్థానాల్లో మాత్రమే గెలిచిన రిఫార్మ్ యూకే పార్టీ ప్రభావం అనేక నియోజకవర్గాల్లో విస్తరించింది. బ్రిటన్లోని మైనారిటీలు, పూర్వ వలసల నుంచి వచ్చి స్థిరపడిన వారు, కొత్తగా వలస వచ్చిన వారు, ఆర్థికంగా అణగారిన వారు ఈ తీవ్ర మితవాద పార్టీ ప్రభావం పెరగడం మీద ఆందోళనగా ఉన్నారు. ఆర్థిక సంక్షోభం, నిరుద్యోగం, అశాంతితో పద్నాలుగేళ్లుగా కురారిల్లుతున్న బ్రిటన్ పౌరులు తమ నిర్ణయాన్ని స్పష్టంగా, కఠినంగా చెప్పారు. మీ ఆగ్రహం నాకు తెలుస్తోంది అని సునాక్ తన వీడ్కోలు ప్రసంగంలో అన్నమాట. ప్రజా నిర్ణయం వెనుక కారణాలను అంగీకరించడమే. ఎంతో గంభీరంగా, ఉదాత్తంగా సునాక్ చేసినటువంటి ప్రసంగం అక్కడి వ్యాఖ్యాతలు అవహేళన చేస్తూ ఉన్న భారతీయ ప్రజాస్వామిక విలువల నుంచి చూస్తే విశేషమే అనిపిస్తుంది. నిజానికి ఓటమికి కారణం సునాక్ ఇరవై నెలల పాలన కాదు, విశ్వసనీయత కోల్పోతున్నటువంటి ప్రభుత్వాన్ని నిలబెట్టాలని ఆయన ఏదో ప్రయత్నం చేశారు. కానీ అది ఒకరి సదుద్దేశాలతో బాగుపడే సంక్షోభం కాదు. అంతకు ముందు కంటే కన్జర్వేటివ్లు అధికారం చేపట్టినటువంటి రెండు వేల పది కంటే పరిస్థితి మెరుగ్గానే ఉందని సునాక్ చెప్పుకున్నారు. కానీ అటువంటి సమర్థనలు అనవసరం. మధ్యవాద, ఉదారవాద లక్షణాలున్న లేబర్ పార్టీకి మళ్ళీ ఇక్కడ అగైన్ సోకాల్డ్ భారతదేశ విధానాలతో కొన్ని సమస్యలున్నాయి. ఇటీవలి దాకా ఆ పార్టీ కాశ్మీర్ స్వయం నిర్ణయాధికార హక్కుని సమర్థించేది. ఈ మధ్యే స్టార్మర్ కశ్మీర్ సమస్య భారత్ పాక్ల మధ్య తేలవలసినదని, అంతర్గత సమస్యలను భారత్ ప్రజాస్వామ్యం పరిష్కరించుకోగలదని వ్యాఖ్యానించి వైఖరిలో కొంత మార్పును సూచించారు. ఉక్రెయిన్ యుద్ధం వంటి అంశాలు అంతర్జాతీయంగానూ భారత్తో సంబంధాల విషయంలోనూ అవరోధంగా ఉండేవి. ఈ ఎన్నికల్లో గర్భితమై ఉన్నటువంటి ప్రజాభిప్రాయాన్ని అర్థం చేసుకుని బ్రిటన్ను సమస్యల నుంచి లేబర్ ప్రభుత్వం గట్టెక్కించగలదని ఆశించాలి.